Song number eighty eight, Behold the Lord upon his throne. పాట సంఖ్య ఎనభై ఎనిమిది, గద్దెనున్న ప్రభుని చూడు. Behold the Lord upon his throne, his face is shining like the sun, with eyes blazing fire and feet glowing bronze. His voice like mighty water roars. Holy, holy, Lord God Almighty. Holy, holy, we stand in awe of you. గద్దెనున్న ప్రభుని చూడు, సూర్య తేజ వర్చసుడు, అగ్ని నేత్రము అపరంజి పాదము, స్వరము జలధి ధ్వని మించు. శుద్ధి శుద్ధి సర్వశక్తుడు ప్రభువు, శుద్ధి శుద్ధి నిన్నే సేవింతుము. అల్ఫా ఒమేగా అయిన వాడు మన కొరకై ప్రాణమిచ్చే, ఎలా కాలము జీవించువాడు, నరక బాధ జయించెను. శుద్ధి శుద్ధి సర్వశక్తుడు ప్రభువు, శుద్ధి శుద్ధి నిన్నే ప్రణుతింతుము. మహిమారాజు క్రీస్తేసును ప్రస్తుతింతుము ఎల్లప్పుడూ, దేవాపుత్రుని మహిమన్ పాడగా పరభూలోకములు ప్రతిధ్వనించున్. శుద్ధి శుద్ధి సర్వశక్తుడు ప్రభువు, శుద్ధి శుద్ధి నీ ఎదుట ప్రణమిల్లెదము.